నిజంగా సార్, తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తుందంటారా?
నో, మీరు ఆ ప్రశ్ననే వేయకండి. ఇప్పుడు సినిమాలో ఓ డైలాగ్ ఉంది కదా, పాండుగాడు ఒక్కసారి ఫిక్స్ అయితే నా మాట నేనే వినను అన్నట్లు తెలంగాణ ప్రజలు ఒక్కసారి బీజేపీకి అవకాశం ఇవ్వాలనేది ఫిక్స్ అయ్యారు.
ఓకే.
ఎందుకంటే ఇంకోటి, మొన్న జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్లో దాదాపు 74 లక్షల ఓట్లు వచ్చినాయి. ఆల్మోస్ట్ 50 అసెంబ్లీస్లో ఫస్ట్ వచ్చాము. ఇంకా దాదాపు 13 or 14 అసెంబ్లీలో సెకండ్ పొజిషన్ వచ్చాము. దాదాపు గెలిచినట్లే. ఇంకా గట్టిగా పనిచేస్తే, ఇంకా టైం ఉంది కదా, గెలుస్తాం. కాంగ్రెస్ కూడా నిర్వీర్యం అయిపోయింది కదా.
సార్ మరికొంతమంది కామెంట్ ఏం చేస్తున్నారంటే bandi sanjay గారు అధ్యక్ష పదవిలో ఉంటే కాంగ్రెస్ అధికారంలోకే రాకపోయేది అనేసి కూడా అంటున్నారు. నిజమంటారా సార్ ఇది?
ఇవి ఒకటి చెప్పనా, గతాన్ని మనం తవ్వుకుంటే ఏమి రాదు. మనం ఏంటంటే గతాన్ని, గడిచిన కాలాన్ని మనం తిరిగి తేలేము. వర్తమానం, భవిష్యత్. అండ్ bandi sanjay గారు కూడా యాక్టివ్ ఉన్నారు, ఒక మంత్రి కిషన్ రెడ్డి గారు ఉన్నారు, ఇంకా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. మా అందరిది ఒక సైన్యం ఉన్నది, బలమైనటువంటి సైన్యం. మోడీ గారు బీజేపీ ఒక చరిస్మానే కాకుండా, డెవలప్మెంట్ యాక్టివిటీసే కాకుండా స్థానికంగా కూడా లీడర్స్ ఉన్నారు. నేను ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ అయినాక మేము కూడా ఒక 1000 మెంబర్స్ లీడర్స్. నేను గత 3 రోజుల లిస్టు చూస్తే 1000 మెంబర్స్ అర్ధబలం, అంగబలం, అన్ని రకాల నాయకత్వం ఉన్నటువంటి లీడర్స్ ఉన్నారు. మా దగ్గర ఏంటంటే రోజు తిట్టుకోం కదా, ఫోకస్ కాదు. కాంగ్రెస్లో ఏంటంటే రోజు తిట్ల పురాణం, ఒకళ్ళ మీద ఒకళ్ళు తిట్ల ఉంటారు. ఎందుకంటే వరంగల్ ఒక బ్యాచ్ మీద ఇంకో బ్యాచ్, జనగామలో ఒక బ్యాచ్ మీద ఇంకో బ్యాచ్, నల్గొండలో ఒక బ్యాచ్ మీద ఇంకో బ్యాచ్, ఇట్లా తిట్టు రోజు తిడుతుంటే కాబట్టి లైవ్గా ఉంటాం.
ఓకే సార్, ఇప్పుడు ప్రజెంట్ ఎన్ రామచంద్రరావు గారు అధ్యక్ష పదవిలో ఉన్నారు, ఎలా అనిపిస్తుంది sir?
Definitely will be successful president. ఆయన యొక్క ప్రెసిడెంట్ నాయకత్వంలో మేము ప్రభుత్వానికి ఏర్పాటు చేస్తాం.
ఓకే, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ప్రజలు ఎవరి సైడ్ మొగ్గు చూపబోతున్నారు?
లోకల్ బాడీ అనేది కాంప్లెక్స్ ఎలక్షన్స్ మహేష్. నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. జగన్ ప్రభుత్వం ఉండే కదా, 90-95% లోకల్ బాడీస్ గెలిచారు. వేరే పార్టీలు చాలా దగ్గర నామినేషన్ కూడా వేయలేదు, గుర్తుందా? Yes or no?
Yes yes.
Yes. But అసెంబ్లీలో ఏమైంది? లోకల్ బాడీస్లో ఏంటంటే క్యాండిడేట్, క్యాస్ట్, క్యాష్, క్యారెక్టర్ ఇవన్నీ అండ్ అవైలబుల్ ఉంటాయి అపార్ట్ ఫ్రమ్ పార్టీతో కాదు. ఎందుకంటే డేటు గ్రామ దేవతలు అంటారు.
ఓకే okay
అండర్స్టాండ్? ఈ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు అవుతుందో అది వైష్ణవదేవి లేకుంటే తిరుపతి లాంటిది.
ఓకే సార్, BJP లో కూడా క్యాస్ట్ డబ్బు ఇవన్నీ చూస్తారంటారా? Because ఎందుకంటే bandi sanjay గారిని తీయడానికి మెయిన్ రీజన్ క్యాస్ట్ అనేసి కూడా అంటున్నారు.
మళ్ళా చెప్తున్నాను, బీజేపీ ఏక్ హిందూ శ్రేష్ఠ హిందూ. బీజేపీ ముఖ్యమంత్రి బీజేపీ నాయకుడే ఉంటాడు కానీ క్యాస్ట్ పరంగా ఉండదు, ఆయన ఎబిలిటీ బట్టి ఉంటుంది. రామచంద్రరావు గారు వారి సంఖ్య ఎక్కువ ఉంటుందా చెప్పండి? కట్టడు బీజేపీ కార్యకర్త, చిన్నప్పటి నుంచి ఏబీవీపీ నుంచి పనిచేశాడు, దెబ్బలు తిన్నాడు, ఫ్రాక్చర్స్ అయినాయి, జైలుకు పోయాడు, వేలాది మంది జైలు నుంచి విడిపించాడు. అదే కదా క్రైటీరియా.
ఓకే.
అండ్ తెలంగాణలో క్యాస్ట్ పాలిటిక్స్ కంటే పార్టీ పాలిటిక్స్, క్యారెక్టర్ పాలిటిక్స్ ఎక్కువ నడుస్తుంది.